అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఏ విధంగా చేస్తారో చూపించబోతున్నాను. మనకి చేపల పులుసు ఎప్పుడు చేసుకున్నా కూడా ఒకటే టేస్ట్ రావాలి అంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వస్తుంది. లేట్ చేయకుండా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మట్టి పాత్రని తీసుకుని ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉల్లికాడలు దీంట్లోకి వేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని పక్కన పెట్టుకుని మనం దీంట్లోకి వేసుకునే మసాలాలను ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. పసుపు 1 టీ స్పూను, కారం 2 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఫిష్ మసాలా ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. కారం అనేది మనం చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కూడా ఒక కప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ మీరు చూసుకుని వేసుకోండి, మీరు తీసుకున్న ఫిష్కి సరిపడా వేసుకోవాలి. 2 కేజీల లెక్క తీసుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఈ మసాలాలన్నీ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకుని వాటికి బాగా పట్టేలాగా బాగా చేతితో రౌండ్గా ఒకసారి పైనుంచి కింద వరకు ఈ కలిపే విధానంలోనే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. వాటన్నిటికీ బాగా పట్టే విధంగా చక్కగా కలుపుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక 15 నిమిషాల తర్వాత మనం దీంట్లోకి చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు చేయాలి అనుకున్న రోజు ఒక గంట ముందు కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకుంటే మనకు అప్పటికప్పుడు పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పులుసుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని చేప ముక్కల్లోకి వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. 10 to 15 minutes వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చేప ముక్కలు ఉడకడానికి ఎక్కువ సమయం అనేది పట్టదు మనకి. ఇక్కడ గరిటె అనేది అస్సలు యూజ్ చేయకూడదండి. మనం మ్యాక్సిమం పొయ్యి మీద పెట్టిన తర్వాత 10 to 15 minutes, మహా అయితే ఒక 20 మినిట్స్ కల్లా కూర అంతా కూడా చక్కగా కంప్లీట్గా ఉడికిపోతుంది. మధ్యలో ఒకసారి మూత తీసి జస్ట్ మనం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేస్తే 20 మినిట్స్ కల్లా కూర అంతా అయిపోతుంది. పులుసు మనకి చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉంచుకోవచ్చు. పులుసు పులుసుగా కావాలి అనుకుంటే వెంటనే కొత్తిమీర చల్లి దించేసి పక్కన పెట్టేసుకుంటే మనకి నెల్లూరు స్టైల్ చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ చేపల పులుసు చేసుకున్నప్పుడు ఉదయం చేసుకుంటే సాయంత్రానికి, సాయంత్రం చేసుకుంటే నెక్స్ట్ డేకి చాలా రుచి అనేది పెరుగుతుంది. ఇలాంటి మట్టి పాత్రలో చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.